మీకు సంగతి తెలుసా? మానవుడు దేవుడు ఏది తాగొద్దంటే అదే తాగుతాడు. ఇప్పుడు నా బండి ఉందండి, నా కారు ఉంది, పెట్రోల్ వేస్తేనే వెళుతుంది. బాగా అర్థం చేసుకోండి. నా బండిని ఎలా తయారు చేశాడంటే ఇంజనీరు పెట్రోల్ బండికి ఇంజిన్ తయారు చేశాడు. ఇప్పుడు నా బండిలో పెట్రోల్ వేస్తేనే వెళ్తుంది, కాదనుకుని తక్కువ రేట్ అని డీజిల్ వేస్తే ఏమవుతుంది? ఆగిపోద్ది, బండి నడవదు. ఎందుకని? నా బండి ఇంజిను పెట్రోల్కి సంబంధించింది కాబట్టి. మానవులారా, నీ మిషనరీ అంతా దేవుడు లోపల ఉన్న మిషనరీని దేనికి తయారు చేశాడు తెలుసా? ఏమి త్రాగితే నువ్వు బ్రతుకుతావని తయారు చేశాడంటే, ఆ వేళ నువ్వు తయారు చేసుకున్న మద్యపానం లేదు, మందు లేదు, నీళ్ల కోసం తయారు చేసిన తిత్తిది. ఇప్పుడు నీటిలో ఏమి లోపలికి ఏం పంపుతున్నాడు వీడు? సారా పంపుతున్నాడు, బ్రాందీ పంపుతున్నాడు. ఒరే తాగొద్దురా అంటే మళ్ళా నీళ్లు కొలుపుకుని మరీ తోసేస్తున్నాడు. కంటెంట్ ఏదైనా కారణం మాత్రం తాగుడు. వీడు 10th class pass అయ్యాడా ఆనందంలో తాగేస్తాడు, ఫెయిల్ అయ్యాడా మాట్లాడరా బాధలో తాగేస్తాడు, లవ్లో సక్సెస్ అయ్యాడా ఆనందంలో తాగేస్తాడు, ఫెయిల్ అయ్యాడా బాధలో తాగేస్తాడు. ప్రతిదానికి కంటెంట్ ఏదైనా తాగడం అనేది కామన్ అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ పార్టీలు, పబ్బులు, తద్దినాలు, ఇదంతా గొప్ప చిత్రం. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే చావుకు కూడా తాగేస్తున్నారు. చావుకు మరీ తాగేస్తారు. సమాధి చేయడానికి వెళ్తారు వీళ్ళందరూ. సమాధి చేయడానికి వెళ్ళి సమాధి చేసి వచ్చి ఓ 30 మంది 70 మంది ఉంటారు వీళ్ళు. పాపం సచ్చేమో వాళ్ళు ఏడుతుంటుంటే వీళ్ళు స్పాట్ ఎక్కడా, సిట్టింగ్ ఎక్కడా, ఏం తెచ్చారు అంటాడు ఈడు. అసలు సిగ్గనేది అనిపించాలి మనకి. చనిపోయి ఆళ్ళాడవటం ఏంటి, నువ్వు తాగటం ఏంటి? కానీ మానవుడు తన జీవితాన్ని ఎక్కడ పాడు చేసుకుంటున్నాడంటే, దేవుడు వద్దు అని ఏదైతే చెప్పాడో అదే పని చేయటం పూర్వం నుండి మానవుడికి ఏమైపోయింది? అలవాటైపోయింది. త్రాగుడు గోడబాతు చెబుతుంది.